నమస్తే, అస్సలాము అలైకుం. మీ లలిత జ్యువెలరీ ఈ నెల 19వ తేదీన సికింద్రాబాద్కు వస్తోంది. లలితాలోనే కొనాలని చెప్పడం లేదు, కంపేర్ చేయమంటున్నాను. ఎక్కడ డబ్బులు ఆదా అయితే అక్కడే కొనండి.
కింగ్స్వే, ఆర్పీ రోడ్, సికింద్రాబాద్. బంగారు నగలపై తరుగులో 2%, 3% తగ్గింపు. వజ్రాభరణాలు క్యారెట్ కు 6,000 తగ్గింపు.
Anantapur జిల్లా Kia ప్లాంట్ నుంచి మాయమైన ఇంజన్ల దర్యాప్తు వేగంగా జరుగుతుంది. తమిళనాడుకు చెందిన ఓ వ్యక్తి బయట రాష్ట్రాలలో కొందరికి అమ్మినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. చాలా ఏళ్లుగా ఇంజన్ల దొంగతనం జరుగుతుందని చెబుతున్నారు. ఇప్పటి వరకు 940కి పైగా ఇంజన్లు చోరీకి గురైనట్లు తెలుస్తుంది. ఆ నెంబర్ మీద ఇంకా స్పష్టత రాలేదు. మాయం చేసిన ఇంజన్లను తమిళనాడుకు తరలించారని పోలీసులు అనుమానిస్తున్నారు. రిమాండ్లో ఉన్న 8 మందిని కస్టడీకి తీసుకుని మరింత సమాచారం రాబట్టే అవకాశం ఉంది. సెక్యూరిటీ లూప్ హోల్స్ గమనించిన అందులోని ఉద్యోగులే ఈ పని చేసినట్టు పోలీసులు గుర్తించారు. Anantapur జిల్లా Kia ప్లాంట్ నుంచి మాయమైన ఇంజన్ల దర్యాప్తు వేగంగా జరుగుతుంది. తమిళనాడుకు చెందిన ఓ వ్యక్తి బయట రాష్ట్రాలలో కొందరికి అమ్మినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. చాలా ఏళ్లుగా ఇంజన్ల దొంగతనం జరుగుతుందని చెబుతున్నారు. ఇప్పటి వరకు 940కి పైగా ఇంజన్లు చోరీకి గురైనట్లు తెలుస్తుంది. ఆ నెంబర్ మీద ఇంకా స్పష్టత రాలేదు. మాయం చేసిన ఇంజన్లను తమిళనాడుకు తరలించారని పోలీసులు అనుమానిస్తున్నారు. రిమాండ్లో ఉన్న 8 మందిని కస్టడీకి తీసుకుని మరింత సమాచారం రాబట్టే అవకాశం ఉంది. సెక్యూరిటీ లూప్ హోల్స్ గమనించిన అందులోని ఉద్యోగులే ఈ పని చేసినట్టు పోలీసులు గుర్తించారు.